హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే దార్వికి వ్యాక్సినేషన్ అని చెప్పేసి హాస్పిటల్కి తీసుకుని వెళ్ళామన్నమాట. నేను ఒకటే అని చెప్పేసి అనుకొని వెళ్ళాను, బట్ 2 వేసేసారనమాట. 2 కంబైన్ వేయొచ్చు అనేసి. పాపం టైఫాయిడ్ వ్యాక్సినేషన్ వల్ల దానికి బాగా స్వెల్లింగ్ వచ్చేసి అస్సలు నడవలేకపోయింది. 2 డేస్ అసలుకి బాగా సఫర్ అయిందనమాట. కానీ ఫీవర్ అంతా ఏం రాలేదు, కానీ కాలు మాత్రం కొంచెం పెయిన్గా ఉన్నింది. కానీ అంత పెయిన్లో కూడా అసలు ఎంత అల్లరి చేసిందో. ఇక ఇదైతే మా ఇంటి దగ్గర అనమాట. బాగా వర్షాలు పడుతున్నాయి కదా, సో మేఘాలు అవన్నీ ఎంత బాగా కనిపించాయో ఆ రోజు, చాలా బాగుంది. అందుకని వీడియో షూట్ చేశాను అనమాట. ఏంటది ఇక్కడ చూడే, ఏంటది, ఏంటి ఏంటది, ఏంటమ్మా? ఓ బొట్టేది, ఇది బొట్టేది, ఎందుకంత డల్లుగున్నా? ఏమి బొట్టు ఎక్కడ వెళ్తావా? నో నాన్న.
అది కొంచెం థిక్గా ఉంటుంది కాబట్టి కరవడం కోసమే తప్పించి. సో ఈ మండే కాక నెక్స్ట్ మండే ఎక్కిళ్ళు రావటం, ఒళ్ళు విరుచుకోవడం, యూరిన్కి మోషన్కి వెళ్ళేటప్పుడు ముక్కటం, ఏడవడం.
దార్వి దార్వి దార్వి, ఆ పిల్ల నడక చూడు. దార్వి రైట్ రా.
ఈడ లైట్ వేసా, ఇంట్లో లైట్ ఆపేసా.
బాల్ వస్తానే సంత వేసేసారా? తెచ్చుకో తెచ్చుకోమ్మా. వస్తాడు రా అన్న, వస్తాడు రా. లేదులే అమ్మా. అయ్యో అమ్మో, ఆ బెండ్ అవ్వడం చూడండి, ఏమండి.
నిషు కూర్చో, కూర్చో.
అయ్యో తగ్గిపోతుంది కదా ఈ రోజుకి.
నిషు కూర్చో నాన్న.
చిట్టి తల్లి ఏం కావాలా? నిషు అవంటి పో చెల్లికి. ఏ, నువ్వే తీసుకున్నావా? గుడ్ గర్ల్ నానా. ఇక్కడంటే లైట్ అయ్యి నిషు తీసేసి. ఏం కాలేదు, ఏం కాలేదు, పోయింది బూబు పోయిందిలే.
పోయింది పోయింది.
అటు సైడ్ చూడు, అటు సైడ్ వేయండి, బ్లడ్ వచ్చింది కదా, అటు సైడ్ తీసేసేయ్.
దా నాన్న, ఈ పక్క కూడా తీసేద్దారా,
దా పోతుంది, దా రాజా తల్లి దా.
ఇటు సైడ్ తీసేద్దాం. దా పోయింది.
ఎక్కడుంది పెయిన్ చూపించు. అక్కడుందా?
దా తీసేద్దాం అది కూడా, అది తీసేద్దాం రా అది.
అమ్మో లేదే. ఏ పోయింది. బాబు కంట కూడా తీసేయండి.
నాకు ఇప్పుడే వద్దు.
Dharvi పోయిందా? పోయిందా?
పోయింది.
ఏ పద, మనం ఇంకా బజ్జుందాం పద. ఎందుకట్లా? బాయ్ చెప్పేసే డాడీకి.
Bye, good night.
నడక చూడు.
అంటే తర్వాత మొక్క వస్తుందా?
ఏమి రాదు.
కూర్చోరా. తీసే.
పప్పు చేస్తున్నావా? చెయ్యి. ఏం చేస్తున్నా? అమ్మో, అంత గట్టిగానా?
ఇరిగిపోతుంది అది.
అదే మెరగదు, గిన్నె పోతుంది. అది స్ట్రాంగ్ కట్టి. Dharvi ఏం చేస్తున్నా? పప్పు చెయ్యి, పప్పు చెయ్యి. ఎవరికి పెడతావు పప్పు చేసి? నానమ్మకి, తాతకి, బాబాయ్కి, పిన్నికి, అమ్మమ్మ, తాత, మమ్మీ డాడీ వద్దా? మమ్మీ డాడీకి కూడా నో అంట.
అన్న అన్న. అయితే అన్నకి.
నిషు అన్నకి ఎస్, అమ్మకి, నాన్నకి. ఎక్కడ నాన్న? ఎక్కడ నాన్న? పిలువు. ఓచ్, it's okay. పప్పు చెయ్యి, పప్పులో చేయి పెట్టి చేస్తా. సాయిబాబా నువ్వా? అరే చూడు, కావాల్సుకొని కొట్టుకుంటుంది.
భలే కొద్ది బాగుంది.
పప్పు పప్పు చెయ్యి. ఔచ్. ఏం కావాలి? ఇంకా చాలులే, ఇంకా చాలే అమ్మా పప్పు చేయడము, చాలే అమ్మా. వ్యాక్సిన్ నొప్పి లేదా? పప్పు. అయ్యో,
పప్పు అంతా కింద పడిపోయింది.
ఇంకా చాలేదా?
జస్ట్ మిస్టేక్ పైన పడింది.
కావాల్సుకొని వేస్తా చూడు.
<laughs>